Hi friends, welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. దేవుడి దయవల్ల మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. ఏ వీడియోస్ పెడితే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు మోర్ మోర్ వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే అనమాట. ఈరోజు అయితే వచ్చేసి మేడపైన అనుకున్నాం మేము. రోజు ఇంట్లో పడుకునే వాళ్ళం, ఈరోజు మిద్దె పైన పడుకున్నాం అనమాట. చల్లగా ఉంటుందని చెప్పేసి. పొద్దున్నే సిక్స్ అయితే అయ్యింది. సో వాయిస్ అయితే చూసారా బయట అంతా బ్యాక్గ్రౌండ్ వాయిస్, అన్ని పక్షులు, తోటలు, ఎంత బాగుందో కదా. పావురాలు అనమాట అవి మా ఇంటి దగ్గరవి, మీకు కనబడుతున్నాయో లేవో. ఇంకా మా పిల్లలు అయితే, మా వాడైతే లేచి ఆడుకుంటూ ఉన్నాడు. మా పాప అదిగోండి కూర్చోంది. హాయ్ చెప్పుమా. యా మెంటల్, నా మాదిరి మెంటల్ అనమాట ఆ పాపకు. సో ఇంకా కిందకైతే వెళ్ళాలండి. కిందకైతే వెళ్ళి డైలీ వర్క్స్ అయితే చేసుకోవాలన్నమాట. అండి పావురాలు ఎంత బాగున్నాయో, బ్లాక్ పావురాలు అనమాట. అవన్నీ మావే. One two three four five six seven eight nine ten eleven twelve. ఓమ్మా చాలా ఉన్నాయి. అదిగోండి, అదిగో అదిగో ఎంత బాగున్నాయో. నిచ్చ పడతా. సో అవన్నీ మా ఇంటి దగ్గరే ఉంటాయి, ఇటు సైడ్ అవుట్ సైడు. సమీర్ వద్దే. ఇక్కడ మాకు విండో ఉందన్నమాట, ఆ విండోలో ఉంటాయి అన్నమాట అవన్నీ. సుబాన్ సుబాన్ అనమాట. ఒకవైపు అయితే పాలు పెట్టాను పిల్లలకి, ఒకవైపు టీ పెట్టాను అనమాట. నాకు మా ఆయనకు అందుకే జస్ట్ కొంచెమే పెట్టాను. సో మేడ పైన పడుకున్నాం కదా, నైట్ టైమ్స్ అయితే బాగుంటుంది. కానీ ఇంకా చీకట్లు అంటారు కదా, ఫైవ్ ఓ క్లాక్ నుంచి అయితే చలి పెడుతుందండి. కానీ లేచి రావడం బద్దకం, మళ్ళీ కింద వచ్చి పడుకోవడం ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను పైనే పడుకున్నాము. పిల్లలు ఇంకా లేయలేదనమాట, పడుకొని ఉన్నారు. పిల్లలకి పాలు మాకు టీ పైకే తీసుకొని వెళ్తా, ఆయన కూడా పైనే ఉన్నాడు పిల్లల కోసం అని చెప్పేసి. జలుబు చేసిందండి.
విచిత్రం ఏంటో మరి ఎండలకాలం జలుబు చేస్తూ ఉంది. అయితే అయిపోతుంది అనమాట. చక్కెర అయితే యాడ్ చేసేసి ఇంకా పైకి అయితే తీసుకొని వెళ్తా. లో మాకైతే చక్కెర అనమాట. చక్కెర అయితే యాడ్ చేసా, అది కూడా జస్ట్ ఒక స్పూనే, ఎక్కువైనా. ఇంకా ఇక్కడైతే వచ్చేసి నల్ల బెల్లం అనమాట, పిల్లలకైతే యాడ్ చేసేస్తా. అది కరిగిపోయేసరికల్లా వాళ్ళు బూస్ట్ అనుకుంటారు అనమాట. అది మార్నింగ్ అయితే సెవెన్ అయితే అవుతుంది అనమాట. చూడండి ఎండ కూడా పెడతా ఉంది. ఇంకా మేము టీ కూడా పైకి తెచ్చుకుని తాగుతున్నాం అనమాట. ఇప్పుడే లేచాడు మా బుడ్డోడు. సే హాయ్ రా, హాయ్ బోల్, hi hi bye.
Bye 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 bye.
ఇంకా వాడికైతే పాలైతే ఇచ్చానమాట, వాడు తాగుతూ ఉన్నాడు. ఈ పిల్లకి బిస్కెట్లు తిను అని చెప్పింటే ఎంత పిండి పిండి చేస్తూ ఉంది. మొన్న మాట్లాడతావా? మాట్లాడతావా?
కొంచెం ఫ్రెండ్స్, మమ్మ అయితే నాకు అన్ని పనులు చేస్తారు ఫ్రెండ్స్. నాకు అన్నం పెడతారు ఫ్రెండ్స్. ఊరు వరకు పెడతారు ఫ్రెండ్స్.
ఇంకా కింది పోదాం పా ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చేయాలా? తూ బాత్ కరే, తుజ్ బాత్ కరే.
మామ మా కర్రీ ముట్టుకో, మా కర్రీ ముట్టుకోమా, ఎందుకనే మా కర్రీ ముట్టుకోమా, మా కర్రీ ముట్టుకో, మా కర్రీ.
కైకు నక్కలే పీరే దుద్దు పీరే పీ. అయితే వచ్చేసి ఉగ్గాని అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా చేస్తానన్నమాట. జస్ట్ ఇవే అనమాట. ఇంకా కరివేపాకు, కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసేసి ఇంకా వేసేసుకోవడమే. చాలామంది తెల్లగడ్డ ఇంకా అల్లం వేసే వాళ్ళు చాలామంది చాలా రకాలు చేస్తారనమాట. బట్ ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది ఈ విధంగా అయితే చేసామంటే. ఇంకా నేనైతే పిల్లలకి అయితే ఇడ్లీ అయితే తెచ్చిపెట్టాను. ఎందుకు ఉగ్గాని సరిగా తినరనమాట వాళ్ళు. ఇంకా ఇది నాకి, మా ఆయనకి, మా అత్తకి. ఇంకా కరివేపాకు పాపతో తీసుకొని రావడానికి అయితే వెళ్ళింది. ఇందులో అయితే ఇంకా కొంచెం పసుపు, సాల్ట్ అయితే యాడ్ చేసేస్తా. నిన్నైతే క్యాలీఫ్లవర్ కర్రీ అయితే చేశానండి, అస్సలు బాగా రాలేదనమాట. టమోటాలు సరిగా ఏగనట్టున్నాయి, స్పీడ్ స్పీడ్గా చేసా, పచ్చి పచ్చిగా ఉండింది. మా ఆయన చెప్పాడనమాట క్యాలీఫ్లవర్ వేస్ట్ అయిపోయిందని చెప్పాడు. నిజంగానే నాకు కూడా అదే ఫీలింగ్ అనిపించింది. అందుకే నా రియాక్షన్ ఆయన ఏమని చెప్పినా కూడా ఏం అనలేదనమాట, జస్ట్ వినేసాను. లేకోకుండా అది బాగుండింటే అలా తప్పులు పెట్టింటే మళ్ళీ రివర్స్ ఉంటుంది అనమాట, నువ్వు చేసి చూపి ఎలానో మరి అంట. సో నిజంగానే ఎత్తిపోయిందండి అది, నాకు కూడా బాధ అనిపించింది.
ఒక బౌల్ ఉంటుంది అనమాట కర్రీ అంతా పడేసాను, ఏం చేయాలి. సో ఇంక ఇవైతే ఎగుతూ ఉన్నాయి. పాప కరివేపాకు తెస్తే ఇంకా వేసి ఇవి వేసి కలిపేయడం అనమాట. కేవలం పచ్చిమిరపకాయ, టమోటా, ఎర్రగడ్డ, పసుపు, ఉప్పు. తోలకియా సబిహా కేకా ఓ మా హాస్పిటల్ గంగేలే చూద్దాలేతా. ఏంది బుగ్గ అట్లుంది, ఏంది బుగ్గ అట్లుంది? కేక ముమ్మే చాక్లెటే జాగ్రత్త. అయిపోయినాయి అనమాట. ఇంకా ఇవైతే యాడ్ అయితే చేసేద్దాం, కలిపేసుకోవడం అనమాట. నాకు తెచ్చే సాల్ట్ తక్కువ అయిపోయి ఉంటుంది, జస్ట్ కొంచెం యాడ్ చేస్తా. వేడి సాంబార్ అన్నం అనమాట, కాలిపోతూ ఉందండి. కూరగాయల సాంబారు, క్యారెట్, బీట్రూట్, మునక్కాయ అనమాట. అది వీడు నేను కూర్చున్నేమో జలుబులు చేసినాయి, నోటికి ఏం బాగాలేదని చెప్పేసి మా అత్తతో సాంబార్ అయితే చేయించుకున్నా. జల్తా పైక కాతా పానీ పీనక్కో, పానీ పీనక్కో, పానీ పీనక్కో రే నై రే. సో కాలిపోతూ ఉందన్నమాట, ఫుల్ అంటే ఆకలిగా ఉంది. ఉందా జా చెప్పులు అన్నీ అక్కడ ఇచ్చొచ్చాండు. हाथ निकाले, ग्लास में हाथ निकाल रहे क्या का। <laughs>